Still I'm able to stand అంటే సినిమా అంత పీక్స్ లో ఉంది, ఎక్కడ బోర్ అనేది కొట్టదు.
కొంతమంది లాగ్ అయ్యింది, అలానే కొంచెం లాగ్.
అంటే ఇప్పుడు సినిమా అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు మనకి దోశ ఆర్డర్ ఇచ్చి చట్నీ కూడా దోశ తినేమంటే ఎలా ఉంటది? సో కొంచెం సినిమా అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొద్దిగా స్టార్టింగ్ స్లో అనిపిస్తది. బట్ ఆ స్లో అనిపించిందంటే ప్రతి మూవీలో అది ఈ రోజుల్లో కామన్ గానే ఉంది. రీసెంట్ గా రిలీజ్
ఫ్యాన్స్ కి అంత వర్త్ ఉంది.
ఫ్యాన్స్ కి పండగే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పండగే. నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పీక్స్. ఏదైతే ట్రైలర్ లో ఉన్న మూన్ సీన్ గానీ, డాల్ఫిన్ సీన్ గానీ, అది షార్క్ సీన్ గానీ పీక్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అనిరుద్ధ్ ఇంక ఈ సినిమాతో పీక్స్ కి వెళ్ళిపోతారు.
మరి ఆచార్యాన్ని దృష్టిలో పెట్టుకుని మెగా ఫ్యాన్స్ అంతా
అందరూ అదే అనుకున్నారు, మెగా ఫ్యాన్సే కాదు అందరూ ఆచార్య పాదఘట్టం ఇది ఒక సముద్ర ఘట్టం అవుద్ది అని అందరూ అనుకున్నారు. బట్ సినిమా అయితే పీక్స్ లో ఉంది.
అలాగే క్లైమాక్స్ లో బాహుబలి
భయ్యా, జాన్వీ కపూర్ రోల్ వచ్చేసి కేవలం షో మాత్రమే ఉన్నది అని చెప్పేసి అంటున్నారు.
కొంచెం షార్ట్ షార్ట్ పార్ట్ ఉంది.
అంటే అది మాత్రం గ్లామర్ క్వశ్చన్.
అది గ్లామర్ అంటే అలా అని కాదు, ఆమె పాత్ర ఉంటది. బట్ మేబీ పార్ట్ 2 లో ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చేమో.
అది పార్ట్ 2 క్రియేట్ చేయడం కోసం బాహుబలి 1 లాగా క్లైమాక్స్ అలా ఎండ్ చేశారని చెప్తున్నారు.
అదే పెద్ద ట్విస్ట్ ఉంది, నాకు అదే అర్థం కాలేదు. I don't want reveal the scene. అంటే
పార్ట్ 2 తీసేంత వరకు ఉందా ఈ మూవీకి?
ఉంది, బట్ మెయిన్ క్యారెక్టరే ఇంక నేను చెప్తే అది ఇంకా అందరు ఇప్పుడే కదా మూవీ వద్దు అని చెప్పట్లేదు.
ఇందులో హీరో ఎవరు? దేవరానా వీరానా?
అదే పెద్ద ట్విస్ట్, అది చెప్పేస్తే ఇద్దరు ఉన్నారు
వరానా?
పేరులోనే ఉంది ఆ ట్విస్ట్.
ఇప్పుడు. సో ఇప్పుడు చెప్పేసాను అనుకో ఇంకా అందరికి తెలిసిపోతుంది. Let them watch and enjoy that experience, వాళ్ళు ఎంజాయ్ చేయాలి లైవ్ లో.
సో అంటే అనుకున్న రీచ్ సాధించింది అనుకుంటారు ఈ మూవీ?
ఖచ్చితంగా ఎంత 6 years NTR separate movie like Tripura తర్వాత, అండ్ రాజమౌళి మైత్ కూడా రాజమౌళి సినిమా యాక్ట్ చేసాక సినిమా అంత హిట్ అవ్వకపోవచ్చు, ఫ్లాప్ అవుతుంది అన్న దానికి ఇది ఒక ఎండ్ కార్డ్ అని అనుకోవచ్చు. సినిమా అయితే చాలా బాగుంది. పార్ట్ 2 మరి ఏం చేస్తారన్నది చూడాలి. ఇదైతే చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా అనిపించింది? అలానే కొన్ని సీన్స్ కేవలం ఎన్టీఆర్ కోసమే రాసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు.
లిటరల్లీ ఒక మెగా అభిమానిగా ఇంటర్వ్యూలో కొరటాల గారు అన్న మాటలు చాలా హర్ట్ చేసినాయి నన్ను. బట్ ఆయన చెప్పినట్టుగా దానికి తగ్గట్టుగా సినిమా అయితే వర్త్. ఆయన టాలెంట్ అయితే మళ్ళీ శ్రీమంతుడు, నెక్స్ట్ మన ఎన్టీఆర్ మూవీ జనతా గ్యారేజ్, ఆ తర్వాత మళ్ళీ మంచి హిట్ అనే చెప్పొచ్చు ఆయనకి ఆచార్య ఫ్లాప్. ఖచ్చితంగా వన్ మ్యాన్ షో అనే కాదు, ఇందులో జాహ్నవి కపూర్ చుట్టమల్లె సాంగ్ ఒక పీక్స్, లైక్ మ్యూజిక్ లవర్స్ గానీ విజువల్స్ గానీ చాలా బాగుంది చుట్టమల్లె సాంగ్.
అంటే 2018 తర్వాత, అంటే 6 ఇయర్స్ తర్వాత ఎన్టీఆర్ సింగిల్ గా వచ్చారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది ఫ్యాన్స్ అందరికి?
ఖచ్చితంగా ఫ్యాన్స్ కి చెప్తున్నాను కదా, ఒక మెగా అభిమానిగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సినిమా పీక్స్. మాస్ థియేటర్ అయితే సీట్లు ఎవరో కూర్చోరు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గానీ ఫైటింగ్స్ గానీ సస్పెన్స్ గానీ మెయిన్ సినిమాని లేపిందంటే background music and second NTR acting
అంటే చించేశారంటారు మ్యూజిక్ పరంగా.
పీక్స్ చెప్తున్నాను కదా. ఇంకా అంటే ఈ మధ్యన ట్రోలింగ్ ఎక్కువ అయిపోయింది, కాపీ సాంగ్స్ కొడుతున్నారని. ఇప్పుడు ఒకే బిర్యానీ మనం 10 హోటల్స్ లో తింటాం, డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీ ఉండదు కదా, మార్చి మార్చి స్టైల్ కొడతారు. ఇది కూడా అంతే.
ఓన్లీ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే దావుది సాంగ్ ఇందులో లేదు.
ఓకే, మొత్తం ఓవరాల్ గా మీరు ఎంత రేటింగ్ ఇస్తారు సినిమాకి?
అవుట్ ఆఫ్ 10 8.5 ఇవ్వచ్చు.
Okay, right, thank you.
Thank you.
Cinema బాగాలేదు అంటే ఎవరైనా సరే గుడ్డ బాగా తగ్గుతుందని చెప్తున్నాను నేను.
ఎందుకని
సినిమా బాగుంది. 6 సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ ఏలెట్టడానికి రాలేదు, ఏలడానికి వచ్చాడు. ఇండస్ట్రీని ఏలట్లేదు, ఏలడానికి వచ్చాడు.
అది
చాలా బాగుంది. ప్రతి సీన్ చాలా అద్భుతంగా ఉంది. ఇంకా అనిరుద్ధికి అయితే దండం పెట్టొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు, చంప పడేశాడు. ఇంకా కొరటాల శివ గారి కోసం చూసుకుంటే ఆయన రాత, పీత, మోత, కోత అంతా కూడా దేవర జాతరే. చాలా అద్భుతంగా ఉంది. ఇంటర్వ్యూలు సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ ఇంకా చెప్పవసరం అయితే సీట్లో ఒక్కరు కూర్చోలేదు. నేను చాలా కాస్ట్యూమ్స్ చేసుకుని వచ్చాను, ప్రతిదీ ఊడిపోయి నా అరుపుకి. చాలా బాగుంది సినిమా. ఇంకా జాన్వీ కపూర్ గారి కోసం చూసుకుంటే పార్ట్ 1 లో ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుకున్నారు. పార్ట్ 2 లో చాలా స్టోరీ ఉంది ఆవిడకి సంబంధించి. కాబట్టి ఇంకో విషయం చెప్తున్నాను, ఇందాక ఆడు ఎవరో అన్నాడు సినిమా బాగోలేదు, కొట్లాడు తీసి కూడా చెప్తున్నాను. అవసరమైతే నాన్న కేసు పెట్టుకుంది, ఏ సెక్షన్ కేసు పెట్టుకున్నా పర్లేదు.
అంటే చాలా మంది హీరోయిన్ 10 నిమిషాలే కనిపిస్తుందని కమెంట్ చేస్తారు.
అవునన్నా, పార్ట్ 1 లో ఎంతవరకు వాడాలో ఎంతవరకు వాడుకున్నారు. పార్ట్ 2 చాలా ఉంది కదా, అవసరమైతే పార్ట్ 2 కూడా తీస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఫ్లాప్ ఉన్న డైరెక్టర్ కి ఇట్టు గల సత్తా ఉన్న నాయకుడు ఎన్టీఆర్ నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో ఫ్లాప్ ఉన్న డైరెక్టర్ కి సినిమాలకి ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు, సూపర్ హిట్ కొట్టాడు. రాజమౌళి తర్వాత ఎవరన్నా సినిమా తీస్తే ఫ్లాప్ అవుతున్నాడు, కానీ ఆ రికార్డు కూడా అన్నీ బద్దలు కొట్టాడు.
సో కావాలని
అనే
కాదు కాదు కావాలని చాలా మంది నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు కదా కొరటాల శివ.
దానికి చెప్తున్న ఎదవలు సన్నాసులు పోరంబోకులు పనికిమాలోళ్ళు. సినిమా బాగోలేదన్న ఎవడన్నా ఉంటుంది, అదే చెప్తున్నాడు. ఎన్టీఆర్ అంటే మేము భక్తులు. ఎలా అంటే ఎన్టీఆర్ హీరో కాబట్టి మేము అభిమానులు, ఆయన ఇండస్ట్రీకి వస్తే మేము కార్యకర్తలు, ఆయన దేవుడైతే మేము భక్తులు, ఆయన అన్న అయితే మేము తమ్ముళ్ళు, అంతే. ఇంక మన 6 సంవత్సరాల తర్వాత సోలోగా వచ్చిన సినిమా దేవర జాతర. సినిమా ప్రతిదీ బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎరగొట్టేశారు. సినిమా పక్కా అయితే 100% blockbuster movie. Out of 5 rating 3.5 తక్కువ అయితే లేదు. ఎవరన్నా బాగోలేదు నా దగ్గర తీసుకొస్తే కొట్లు తీసుకుని అతను పోలీస్ స్టేషన్ లో పోయి కూర్చుంటాం.
Okay bro.
Cinema అయితే చాలా బాగుంది.
నాకైతే చాలా చాలా నచ్చిందండి సినిమా మాత్రం. To be honest, Devara without expectations వెళ్ళాను, ఎందుకంటే మనకి దాని ప్రీవియస్ రిజల్ట్ కొరటాల గారిది తెలుసు కాబట్టి అది మైండ్ లో పెట్టుకుని వెళ్ళాము. బట్ బయటికి వచ్చాక ఈ ప్రపంచంలో ఇంకాసేపు ఉంటే బాగుండు అనిపించింది నాకైతే మాత్రం. సో దేవర మూవీ గురించి స్టార్ట్ చేస్తే movie of course slow pace తో స్టార్ట్ అయింది. 30-40 మినిట్స్ మాత్రం లాగ్ అనిపిస్తుంది. ఎస్, ఫస్ట్ హాఫ్ లాగ్ అనడంలో తప్పు లేదు, లాగ్ అనొచ్చు. 30-40 మినిట్స్ మీకు స్టోరీలోకి వెళ్ళడానికి చాలా టైం తీసుకున్నారు. బట్ వన్స్ పేస్ పికప్ అయ్యాక మాత్రం ఆ పేస్ అనేది ఎక్కడ పడలేదు. సెకండ్ హాఫ్ లో కూడా అదే పేస్ కంటిన్యూ అయింది. ఎన్టీఆర్ గారి స్క్రీన్ మీద వచ్చినప్పుడు ఇచ్చిన ఎలివేషన్స్, అక్కడ పడిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలానే అనిరుద్ గారు ఇచ్చిన సాంగ్స్, అక్కడ పడిన లిరిక్స్, ఎన్టీఆర్ గారి body language, everything was so perfect. నేను ప్లస్ సినిమాకి ఏది అంటాను అంటే గనక ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, తండ్రా కొడుక తండ్రా కొడుకు అనుకున్న టైంలో తండ్రిని మించి కొడుకు, కొడుకుకి తగ్గట్టుగా తండ్రి, ఒకరిని మించి ఒకరు మనకు కనిపిస్తారు, ఆ క్యారెక్టర్స్ కనిపిస్తాయి. ఎన్టీఆర్ గారు యాజ్ యూజువల్ ఆయన యాక్టింగ్ లో జీవించేశారు, దాని గురించి మాట్లాడక్కర్లేదు. Pre interval, interval, pre climax, climax మాత్రం స్టాండ్ అవుట్ అవుతాయి, స్టాండ్ అలోన్ ఉన్నాయి ఇవి మాత్రం. యాక్షన్ సీక్వెన్సెస్ గురించి మాట్లాడితే మంచి డార్క్ నైట్ లో ఓన్లీ వెన్నెల రాత్రిలో డిఓపి వర్క్ అసలు నాకు ఆ ఫ్రేమ్స్ ఇప్పటికీ మైండ్ లోంచి పోవట్లే. Especially blood moon shot and shark fight sequences, ఈ రెండు ఫైట్ సీక్వెన్సెస్ వేరు వేరు, జనాలకు క్లారిటీ ఇచ్చేస్తున్నా.
అంటే 2018 తర్వాత సింగిల్ గా వచ్చారు కదా ఎన్టీఆర్, మళ్ళీ పూర్వ వైభవాన్ని కొనసాగిస్తున్నారు అనుకో.
పూర్వ వైభవాన్ని ఖచ్చితంగా టెంపర్ నుంచి ఎక్కడైతే మనకి రీఎంట్రీ లాగా వచ్చిందో ఆయనకి హిట్స్ కి ఆ సెకండ్ ఇన్నింగ్స్ అనుకోవచ్చు, అది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. ఆర్ఆర్ఆర్ లాంటి మూవీ తర్వాత ఎలాంటి సినిమా తీస్తారు, రాజమౌళి గారి ఖర్చు ఒకటి ఉంది, ఇన్ని అనుకున్నారు, పైగా కొరటాల గారు కూడా దెబ్బపడి ఉన్నారు. ఏవి ఆలోచించకుండా డైరెక్టర్ గారిని నమ్మినందుకు, ఆయన్ని ఎన్టీఆర్ గారు నమ్మినందుకు కొరటాల గారు ఖచ్చితంగా న్యాయం చేశారు. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ దానికి తగ్గట్టు అనిరుద్ గారు ఇచ్చిన బీజిఎం, అనిరుద్ గారు ఇచ్చిన సాంగ్స్, ఎన్టీఆర్ గారి డాన్స్, యాక్షన్ సీక్వెన్సెస్. అరవింద సమేతలో జస్ట్ కాఫీ పట్టుకొని వార్నింగ్ సీన్ ఇస్తేనే హై ఎక్కిపోద్ది మనకి. అలాంటిది ఇక్కడ కత్తి పట్టుకొని డైలాగులు చెప్తూ ఫైట్ చేస్తూ వార్నింగ్ ఇస్తుంటే ఇచ్చిన హైయే వేరు. దానికి తగ్గ లిరిక్స్, దానికి తగ్గ బీజిఎం పడింది. ఫియర్ సాంగ్ పార్ట్ పార్ట్ గా వస్తది ఆ ఫైట్ సీక్వెన్సెస్ కి తగ్గట్టు. సో ఎన్టీఆర్ గారికి అనిరుద్ గారు మంచి తోడు జరిగింది.
ఓవరాల్ గా ఈ మూవీ మొత్తంలో మీకు బెస్ట్ సీన్ అని ఏదనిపించింది?
నాకు బెస్ట్ సీన్ అని మాత్రం రెండు ఉన్నాయి, నేను అందులోంచి బయటికి రాలేకపోతున్నా. ఒకటి ధైర్యం డైలాగ్, మనిషికి కావాల్సినంత ధైర్యం, బ్రతకడానికి కావాల్సినంత ధైర్యం ఉంటే చాలు. ఆ డైలాగ్ ఒకటి చాలా బాగా ఎక్కేసింది. ఇంకొక సీన్ ఏంది అంటే నాకు ఆ బ్లడ్ మూన్ ఫైట్ సీక్వెన్స్, ఈ రెండిట్లోంచి మాత్రం నేను బయటికి రాలేకపోతున్నా. ఆ డైలాగ్ దగ్గర ఏముండదు, పెద్దగా ఏముండదు స్క్రీన్ లో చూడడానికి, కానీ ఎన్టీఆర్ మాత్రమే ఉంటారు. ఆ డైలాగ్ కి మంచి హై ఇస్తారు ఎన్టీఆర్ గారు.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత?
ఓవరాల్ గా నేను రేటింగ్ 4 ఇస్తాను. సైఫ్ అలీ ఖాన్ గారు, ప్రకాష్ రాజ్ గారు, శ్రీకాంత్ అందరికీ వాళ్ళకి తగ్గట్టు రోల్స్ దొరికాయి, కానీ స్క్రీన్ ప్రెసెన్స్ అనేది చాలా తక్కువ. సైఫ్ అలీ ఖాన్ గారి యాక్టింగ్ అంతా చూడలేకపోయాము. మెయిన్ మైనస్ ఏంది అంటే ఆయన డబ్బింగ్ అనేది సింక్ అవ్వలేదు, లిప్ సింక్ అనేది అస్సలు లేదు. జాన్వీ కపూర్ మాత్రం కేవలం గ్లామర్ కోషంట్, చుట్టమల్లే సాంగ్ కోసం చుట్టంలో వచ్చింది, చుట్టంలో వెళ్ళిపోయింది అంతే.
అన్న, ఫైనల్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు ఎన్టీఆర్ ఎంత బాగా యాక్టింగ్ చేసినా, కొరటాల శివ ఎంత బాగా డైరెక్షన్ చేసినా, ఎంత విఎఫ్ఎక్స్ వాడినా, మెయిన్ గా కావాల్సింది ఆడియన్స్ కి స్టోరీ కావాలి. అసలు ఆ స్టోరీ ఇందులో ఉందా లేదా?
స్టోరీ అనేది ఖచ్చితంగా ఉందన్న, అందుకే మనకి రెండు పార్ట్లు అనేది తీయడం జరిగింది. ఫస్ట్ హాఫ్ చూస్తున్నంత వరకు మళ్ళా ఏం జరుగుతుందిరా అనుకున్నా, కానీ ఎస్ స్టోరీ అనేది ఖచ్చితంగా ఉంది. మనం అఫ్ కోర్స్ చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ పెరుగుతున్నామన్నా, సో సినిమా చూస్తున్నప్పుడు వేరే సినిమాకి కనెక్ట్ చేసుకుంటాం, వేరే సినిమా కంపేర్ చేస్తాం. అలా అంత మాత్రాన మనం ఈ సినిమా కాపీ రాబోయ్ ఆ సినిమా కాపీ రాబోయ్ అనడానికి లేదు. క్లైమాక్స్ కూడా చాలా మంది బాహుబలితో కంపేర్ చేస్తున్నారు, కానీ బాహుబలిలా ఉంది, బాహుబలి టైప్ అనుకోండి, కానీ సేమ్ బాహుబలిని కాపీ కొట్టేశారని మాత్రం చెప్పక్కర్లేదు. ఎందుకంటే కొరటాల శివ గారి విజన్ ని బట్టి ఆయన ఒక ప్లాట్ తీసుకున్నారు, ఆయన ఒక ట్విస్ట్ పెట్టుకున్నారు క్లైమాక్స్ లో.
ఓకే, సెకండ్ పార్ట్ మీద బజ్ క్రియేట్ చేసే అంత సినిమా దీంట్లో ఉందా?
ఖచ్చితంగా ఉంది. సెకండ్ పార్ట్ మీద బజ్ అనేది మీకు ఆ క్లైమాక్స్ వల్లనే క్రియేట్ అయింది. నేను అందుకు బాహుబలితో కంపేర్ చేస్తాను, ఎందుకంటే బాహుబలి ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్ మీరు చూడంగానే బజ్ అనేది క్రియేట్ అయిపోయింది, ఎందుకు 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 అని. ఇక్కడ కూడా సేమ్ ఎందుకు ఎందుకు అనే ఎక్సైట్మెంట్ అనేది క్రియేట్ చేయగలిగారు కొరటాల శివ గారు.
ఓకే, ఫైనల్ గా రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేశారు.
ఖచ్చితంగా రాజమౌళి గారి కర్స్ అనేది మాత్రం బ్రేక్ అయిపోయిందన్న. ఇంకా రాజమౌళి గారి కర్స్ గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు.
అంటే
ఎన్టీఆర్ గారు 6 ఏళ్ల తర్వాత స్టాండ్ అలోన్ మూవీ, అలానే రాజమౌళి గారి సినిమా తర్వాత 2 ఏళ్లలోనే వచ్చి ఒక మంచి హిట్ కొట్టేశారు.
నెక్స్ట్ రామ్ చరణ్ గారు కూడా సూపర్ హిట్ కొట్టబోతున్నారు.
రామ్ చరణ్ గారికి కూడా ఇంకా సూపర్ హిట్ కొట్టబోతున్నారని అనుకుంటున్నా. ఎందుకు అంటే కనుక మనకు ఆల్రెడీ అది బ్రేక్ అయిపోయింది కాబట్టి ఇంకా శంకర్ గారు కూడా మంచి కసి మీద ఉన్నారు. సో చూడాలి.
టాలీవుడ్ హీరోస్, రాజమౌళి హీరోస్ సేఫ్ అనమాట అయితే.
సేఫ్, ఇంకా సేఫ్, నా టాలీవుడ్ సేఫ్.
ఇంకో గంట సినిమా ఉన్నా కూడా బోర్ కొట్టదు, అస్సలు బోర్ కొట్టదు, 1 మినిట్ కూడా బోర్ కొట్టదు.
సో విజువల్ అంటే విజువల్ హైస్ ఉన్నాయా బానే? అంటే
Super hypes. Last 10-15 minutes VFX visuals ultimate.
Music ఎలా ఉంది అంటే అంటే
ఎక్కడ లాగ్ లేదండి, ఎక్కడ వన్ సీన్ లాగ్ ఉందో ఎవరైనా ఉంటే నా పక్కన కూర్చోవచ్చు. 1 మినిట్ లాగ్ అయిందన్నా కూడా నేను ఫ్లాప్ అయిందని ఒప్పుకుంటాను.
ఇప్పటి వరకు రజనీకాంత్ గారికి అనిరుద్ గారు చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారు.
1 మినిట్ కూడా లాగ్ అయింది.
ఈ సినిమాకి ఎలా ఉంది?
అల్టిమేట్. అనిరుద్ధ్ గారి next level, next level music. దీని బీజిఎం కానీ, శ్రీకాంత్ గారి క్యారెక్టర్ రెగ్యులర్ క్యారెక్టర్, బట్ రెండు ఎన్టీఆర్ క్యారెక్టర్స్ వచ్చేసి అల్టిమేట్ క్యారెక్టర్స్.
జాన్వీ కపూర్ ఉన్నా అవసరం లేదు అన్నట్టుగా ఉంది.
అలా ఏం లేదండి, బట్ తక్కువ క్యారెక్టర్ ఉంది, తక్కువ క్యారెక్టర్ ఉంది, ఉన్నంత వరకు క్యారీ చేశారు. వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ గారు వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. Super super. Saif Ali Khan villain హీరోని ఎలా క్యారీ చేయాలో అంత బాగా క్యారీ చేశారు, చాలా బాగా క్యారీ చేశారు. Direction ultimate.
నేనైతే డిసప్పాయింటెడ్ కొంచెం. దేనికంటే చాలా మంది డైరెక్టర్లు ఈ మధ్య అందరూ పెద్ద డైరెక్టర్లు అని పేరు తెచ్చుకున్న వాళ్ళంతా పార్ట్ 2 పార్ట్ 1 పార్ట్ 2 చేస్తున్నారు కదా, మనం చేద్దామని సినిమాలు చేస్తున్నారు. ఈ మధ్య పార్ట్ 2 కోసం పార్ట్ 1 ని చెడగొడుతున్నారు అనే ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. స్టోరీ వాళ్ళు తీసుకునే కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఒకే పార్ట్ లో చూపిస్తే ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది, అర్థం అవుతుంది అనే ఫీలింగ్ ఉండేది. బట్ ఇప్పుడు ఏంటి, డబ్బుల కోసం చేస్తున్నారో లేకుంటే కలెక్షన్ చూపించడానికి చేస్తున్నారో తెలియట్లేదు. అందరూ part 1 part 2 part 1 part 2, చిన్న సినిమా కావచ్చు పెద్ద సినిమా కావచ్చు, ప్రతిదీ పార్ట్ 1 పార్ట్ 2. దానివల్లే ఫస్ట్ పార్ట్ పోతుంది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఈ మధ్య చాలా ఫస్ట్ పార్ట్ పోయే, అలాగే ఇది కూడా సేమ్ అంతే అనిపించింది. సినిమా మొత్తంలో only one man show Tarak అన్న.
తారకన్న we love you. నీ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ అసలు. ఒక్కడే సినిమా మొత్తం మాస్ డైలాగ్ కావచ్చు, డాన్స్ కావచ్చు, ఫైట్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ లో ఎంత మంది యాక్టర్లు ఉన్నా ఓన్లీ వన్ అండ్ ఓన్లీ తారకన్న వేరే అసలు. ఆ డైలాగ్స్ కావచ్చు, డాన్స్ స్టెప్లు, చాలా మంది ఏంటంటే వింటేజ్ తారకన్న కనబడతాడు ట్రైలర్ లో అన్నారు, అలా ఏం అనిపించలేదు. ఏదైతే మన త్రిబుల్ ఆర్ లో క్యారెక్టరైజేషన్ ఉందో సేమ్ సిమిలర్ గా అనిపించింది. ఫాదర్ క్యారెక్టర్ అలాగే అనిపించింది, కొడుకు క్యారెక్టర్ అలాగే అనిపించింది.
బ్యాక్గ్రౌండ్ is top highlight అన్న. ఇంకోటి యాక్షన్ సీన్స్ are బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అంటే జాహ్నవి కపూర్ ఎన్టీఆర్
కెమిస్ట్రీ కూడా బాగుందన్న. జాహ్నవి కపూర్ మొత్తం సెకండ్ హాఫ్ లో ఉంటది, సో చాలా బాగుందన్న. సాంగ్స్ కూడా సూపర్ హిట్ అన్న, సూపర్ హిట్ సినిమా చాలా బాగుంది.
అన్న ఫాదర్ సన్ రెండు రోల్ ఉన్నాయి కదా, ఏ రోల్
యా వరాదే బాగుందన్న, సన్ రోలే బాగుంది, చాలా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ లో వస్తారు కదా, ఫస్ట్ హాఫ్ మొత్తం ఫాదర్, సెకండ్ హాఫ్ ఇది.
3 hours లాగ్ అనిపించింది
లేదన్న, సినిమా లాగా అనిపించదు, సినిమా మొత్తం ఎమోషనల్ గా కంటెంట్ బాగుంది.
పోయా అంటున్నారు
అటు అంతే కదా. ఒక సాంగ్ అయితే చాలా బాగుంది, జాహ్నవి సాంగ్ బాగుంది, డాన్స్ బాగుంది.
డాన్స్ ఎలా అనిపించింది?
సో ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఓవరాల్ గా? అంటే 6 ఇయర్స్ తర్వాత వస్తుంది కదా మూవీ, ఎలా ఉంది?
బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది.
అంటే highlights ఏమైనా ఉన్నాయా?
Thank you, thank you.
ఎన్టీఆర్ అయితే మొత్తం సినిమాతో డామినేట్ చేసిండు. ఫస్ట్ మొత్తం ఒక ఎత్తు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక ఎత్తు అన్న. Half an hour last half an hour చూసాడు, బట్టలు చింపేసుకుంటాడు. ఒక్క
లాస్ట్
అర్థమవుతుంది. లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక అలాగే మూవీ చాలా ఉంది లాస్ట్ లో.
అంటే మొత్తం బిల్డ్ చేసుకుని వస్తారు స్టార్టింగ్ స్టోరీ, లాస్ట్ ఇయర్ స్టోరీని మొత్తం విడుస్తారు, బాగుంటుంది. లాస్ట్ హాఫ్ ట్విస్ట్ రివీల్ చేస్తారు, ఆ ట్విస్ట్ క్రేజీ ఉంటుంది, మంచి
అయిపోతారు మొత్తం.
కొంచెం బాహుబలి చూసినట్టు ఓకే
పాటలు అయితే మస్తు, పాట ఫైట్ బీజిఎం అయితే కేక్ అది.
కరెక్ట్ టైం లో వచ్చాయి, ఒకటి కూడా ఓవర్ కాలేదు అనిపించింది.
ఎన్టీఆర్ యాక్టింగ్ చింపేశాడు భయ్యా దాంట్లో అయితే. 6 ఇయర్స్
కమల్ హాసన్ లాగా యాక్టింగ్ చేసిండు లాస్ట్.
కమల్ హాసన్
అంటే మీకు అర్థం చేసుకోవచ్చు.
6 ఇయర్స్ వెయిట్ పడుతుంది భయ్యా, మోర్ దెన్ పడుతుంది.
కమల్ హాసన్ కూడా కూర్చున్నాడు ఎన్టీఆర్ చూస్తుంటే.
చాలా కేక్ ఉంది పీక్స్ అది.
కమల్ హాసన్ అంటే మేము కమల్ హాసన్, నిజం కమల్ హాసన్ కాదు, అర్థమై ఉంటుంది.
పీక్స్.
ఒక ఎంట్రన్స్ ఒక చేజింగ్ సీన్ ఒకటి ఉంటుంది అన్నమాట. అదైతే సూపర్ అన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత అంటే 6 ఏళ్ళు అయిపోయింది ఎన్టీఆర్ గారిని అలా చూసి ఆ గెటప్ తో కూడా యాక్టింగ్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా ఓర్చుకోదన్న, దానికైతే పేరు పెట్టక్కర్లేదు. ఇంకా జాన్వీ కపూర్ అయితే మాత్రం తక్కువ చేసిన ఫీల్ అయితే కనిపించింది. ఎందుకంటే ఓన్లీ పాట వరకే చుట్టూ మళ్ళీ ఆ పాట కోసమే జాన్వీ పెట్టుకున్నట్టు అయితే అనిపించింది. ఆ స్టోరీ పెద్దగా ఏమీ లేదు. బట్ సెకండ్ హాఫ్ కూడా ఇంకా మాస్ గా పెట్టుంటే బాగుంది అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ కొద్దిగా స్లో అయింది అనిపించింది. కానీ ఫస్ట్ హాఫ్ అయితే అరాచకం అనమాట. మళ్ళీ ఫ్రీ క్లైమాక్స్ అయితే మాత్రం గూజ్ బంప్స్ అనమాట. నిజంగా చెప్తాను, గూజ్ బంప్స్. మనకు బాహుబలి సినిమాలో ఎంత సస్పెన్స్ ఉంటుందో కట్ట బాహుబలి ఎవరు చంపారు అనేది ఈ సినిమాలో కూడా సేమ్ అదే ఇంటెన్షన్ తో సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తారనమాట. బట్ ఫ్రీ క్లైమాక్స్ ఆ సముద్రంలో జరిగే ఫైట్ యాక్షన్ పార్ట్ అయితే మాత్రం ఇంకా ఎక్కువ పెట్టుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేద్దరు. బట్ సినిమా మనకి ఎక్కడ బోర్ కొట్టదు. బట్ ఏంటంటే మొత్తం ఎన్టీఆర్ ఒక అరాచకం ఓచుకోదు ఎన్ని అనుకున్నా సరే అంతా ఫస్ట్ హాఫ్ వరకే, సెకండ్ హాఫ్ అంతా సాఫీగా ఒక ఫ్యామిలీ వేగా వెళ్ళిపోతుంటది. ఒక ఇన్నోసెంట్ క్యారెక్టర్ లో ఒక ఇన్నోసెంట్ గా వెళ్ళిపోతుంటది. మళ్ళీ అదే అయిపోయి మళ్ళీ అదే కేకలు విజిల్స్ తో మళ్ళీ ఫ్రీ క్లైమాక్స్ లో ఎక్కుతుంది మాట సినిమా. సో ఓవరాల్ గా ఏదైనా
అదే అంటే
ఒక సింహాద్రి ఇలాంటి సినిమాలు చూసినాం అంటే ఆ సినిమాలలో ఒక డిఫరెంట్, ఈ సినిమా ఒక డిఫరెంట్. అంటే కథకి దేనికి మనం పోల్చొద్దు, ఏ కథకి దానికి డిఫరెంట్ ఉంటది. ఈ స్టోరీ చూసినా కూడా మనం కొత్తగా తీసుకొచ్చింది కొరటాల శివ గారు. ఒక మిర్చి స్టోరీ అలా ఉంటది, ఒక శ్రీమంతుడు అలా ఉంటది, ఇది ఒక దేవర స్టోరీ కూడా ఒక డిఫరెంట్ తెచ్చింది. చాలా మంది ఏమనుకుంటారంటే సినిమాలో స్టోరీ ఇలా ఎందుకు పెట్టిండు, లాస్ట్ వరకు కూడా సినిమా బాగాలే అది ఇది అంటారు. కానీ అట్లా కాదన్న, ఎందుకు సినిమా ఎందుకు నచ్చకపోవడం కారణం ఏంటంటే నచ్చాలి. ఎందుకంటే ఊరి కోసం వాళ్ళు చనిపోతారు, తండ్రి కొడుకులు, ఇద్దరు తండ్రి కొడుకులు. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది. మళ్ళా సెకండ్ పార్టీకు మళ్ళా ఏదుందో మళ్ళా చూపిస్తారు, మనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పటిదాకా అర్థం ఫస్ట్ కూడా కేజీఎఫ్ లో కూడా స్టార్టింగ్ లో అర్థం కాదు. సెకండ్ టైం మనం సెకండ్ పార్ట్ చూస్తేనే మనకు అప్పుడు అర్థమైంది కేజీఎఫ్ లో కూడా. సెకండ్ వచ్చి బాహుబలి ఫస్ట్ లో కూడా అట్లనే ఉంటుంది, సెకండ్ పార్ట్ లో కూడా అట్లనే అర్థమవుతుంది. సినిమా సెకండ్ పార్ట్ వచ్చినాక జూనియర్ ఎన్టీఆర్ మనకు అర్థమవుతుంది. అప్పటిదాకా అర్థం కాదు. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ సినిమా ఎన్టీఆర్ కెరీర్ లో మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు, బ్లాక్ బస్టర్ చెప్పొచ్చు. నాకైతే నచ్చింది.
ఫైట్ సీన్స్ ఎన్ని హైలైట్ ఉన్నాయి?
ఫైట్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఫైట్స్ మాత్రం అసలు ఇంతవరకు మనం ఎన్టీఆర్ చూడలేము. చెప్తున్నా కదా, ఒక సింహాద్రిలో ఒక ఆదిలో ఫైట్స్ చూసినామంటే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం ఆయన ఫైట్ సీన్స్ అంత బాగా చేసిండు, దుమ్ము లేచిపోయింది. బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం పెద్ద పండుగ ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం.
అల్టిమేట్ అన్న. ఈ 40 మినిట్స్ చూసిన తర్వాత దేవర 2 కోసం బాహుబలి 2 కన్నా ఎక్కువ ఎదురు చూస్తారు ఎవరైనా సరే. అల్టిమేట్ అన్న, అల్టిమేట్. అది సెకండ్ హాఫ్ లో మనకు
హైలైట్
అల్టిమేట్ అన్న, ఆల్ టైమ్ హిట్ అన్న, అంతే. ఇంకా
అంటే ఏమున్నాయి హైలైట్స్ ఏమున్నాయి మూవీలో చెప్పాలి?
ఆ సినిమా మొత్తం హైలైట్ అన్న. సినిమా ఒకటైతే లాస్ట్ 40 మినిట్స్ మూవీ అల్టిమేట్, అది అల్టిమేట్. అది సెకండ్ హాఫ్ అన్న. ఇప్పుడు వరకు అయితే నార్మల్, సెకండ్ హాఫ్ నీకు పార్ట్ 2 లో వాళ్ళిద్దరు ఉండేది అసలు నీకు ర్యాంప్ అన్న.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.